ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. This is Yamuna. Welcome to our channel Clean Kara Devotional World. Clean Kara Devotional World channel ని మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే వీడియో యొక్క సారాంశం మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. varalakshmi vratham ఆచరించే వాళ్ళు ఎటువంటి నియమాలు తీసుకోవాలి, అసలు varalakshmi vratham ఎప్పుడు ఆచరించాలి, varalakshmi vratham విధి విధానాలు ఏమిటి, అసలు varalakshmi vratham రోజు మనం ముఖ్యమైన ఒక పని చేయాలి. ఆ పనిని మనం వీడియో మధ్యలో నేను చెప్తాను. వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. varalakshmi vratham ఎప్పుడు ఆచరించాలి, ఎటువంటి నియమాలు తీసుకోవాలి అనే ప్రతి విషయాన్ని కూడా మీకు వివరంగా తెలియజేయడమే ఈ వీడియో. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అంటే రెండవ శుక్రవారం అమ్మవారిని అంటే లక్ష్మీ అమ్మవారిని వరమహాలక్ష్మీదేవి రూపంలో కొలుచుకోవడం మన హిందువులందరికీ కూడా సాంప్రదాయంగా వస్తుంది. ఒకవేళ ఏమైనా ఇబ్బందులు అనివార్య కారణాల వలన ఈ వారం కుదరని వారు, అంటే ఈ వారంలో వ్రతం చేయడం కుదరని వారు శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారమైనా కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. కులాలకు మతాలకు అతీతంగా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఎలాంటి ఆడంబరాలు ఆర్భాటాలు లేకుండా ఎవరి స్తోమతకు ఎవరి స్థాయికి తగ్గట్టుగా వారు ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. అయితే ఈ వ్రతాన్ని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే తప్పకుండా వరమహాలక్ష్మి ప్రసన్నురాలవుతారని హిందువుల యొక్క గొప్ప నమ్మకం, విశ్వాసం. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రావణ మాసంలో మనకి మొత్తం నాలుగు శుక్రవారాలు వచ్చాయి. ఆ శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం, పదహారవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, తిథి ఏకాదశి ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ద్వాదశి ఉంటుంది. నక్షత్రం మూలా నక్షత్రం. వ్రతం ఆచరించడానికి శుభ సమయాలు ఏమిటి అంటే ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల లోపు చేసుకోవచ్చు. మరలా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల యాభై నిమిషాల వరకు చేసుకోవచ్చు. అంటే సాయంత్రం పునః పూజ అన్నమాట. ఇప్పుడు మనం నాలుగు శుక్రవారాలు తేదీలు, తిథులు, నక్షత్రాలు తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనకి మొత్తం నాలుగు శుక్రవారాలు వచ్చాయి అని చెప్పుకున్నాం కదా. మొదటి శుక్రవారం తొమ్మిదవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. ఈ తిథి, ఈ రోజు తిథి ఏముంటుందంటే పంచమి నక్షత్రం హస్త నక్షత్రం ఉంటుంది. రెండవ శుక్రవారం పదహారు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు, తిది ఏకాదశి, నక్షత్రం మూల నక్షత్రం. ఈ రోజు మనం varalakshmi vratham ఆచరించాలి. శ్రావణ శుక్రవారం మూడవ శుక్రవారం ఎప్పుడు వచ్చిందంటే ఇరవై మూడు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగును వచ్చింది. తిది బహుళ చవితి, రేవతి నక్షత్రం ఉంటుంది. నాలుగవ శ్రావణ శుక్రవారం ముప్పైవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. తిది బహుళ ద్వాదశి, నక్షత్రం పునర్వసు. మనకి ఈ నాలుగు వారాలలో ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం రెండవ వారం ఆచరించాలి. అయితే వరమహాలక్ష్మి అమ్మవారిని ఈ కొన్ని విషయాలు తెలుసుకొని వ్రతం ఆచరిస్తే తప్పక అమ్మవారి కృపా కటాక్షం మీ సొంతం అవుతుందని పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. ముందుగా వరమహాలక్ష్మి వ్రతం ఆచరించే ముందు రోజే అన్ని సామాగ్రి సిద్ధం చేసుకోవాలి. పూజ పూర్తి చేసుకునే అంటే పూజ ఏ రోజైతే మనం ఆచరించాలి అనుకుంటామో ఆ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు ముగించుకొని అభ్యంగన స్నానం చేసుకోవాలి. ఇంటి గడపకు పసుపు కుంకుమను పెట్టి అలంకరణ చేసుకోవాలి. చేసిన తరువాత గడప మీద రెండు చుక్కల పాలను అటు ఇటు గడప మీద వేసి నివేదన చేయాలి. ఇంటి ముందు ఆవు పేడతో అలికి బియ్యం పిండితో ముగ్గును వేసుకోవాలి. రంగవల్లులతో అంటే రంగులతో అలంకరణ చేసుకోవాలి. అదే విధంగా మామిడి తోరణాలను ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. అలాగే పూజా మందిర మందిరం కూడా మామిడి తోరణాలతో అలంకరణ చేసుకోవచ్చు. లక్ష్మీదేవిని ఇంటి ఈశాన్య దిక్కున పెట్టి పూజిస్తే అత్యంత శుభదాయకం. అయితే చాలా మంది ఇళ్లల్లో ఏముంటుంది అంటే పూజ గది ఈశాన్యంలో ఉంటుంది కనుక పూజ గది పెట్టిన పెట్టి అక్కడ ఆరాధించిన తరువాత అంటే నిత్య పూజ అయిపోయిన తరువాత మనం ఆ పక్కన స్థలంలో గోమయంతో కానీ పసుపుతో కానీ అలికి అష్టదళ పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరణ చేసి సిద్ధం చేసుకోవాలి ప్రదేశాన్ని. తర్వాత దానిపైన పీటను వేసి పీట మీద బియ్యం పిండితో ముగ్గులు వేసి మొత్తం అలంకరణ చేసుకొని అప్పుడు కలసం ప్రతిష్టాపన చేసుకోవాలి. కలసంలో మంగళకరమైన వస్తువులను వేసుకోవాలి. అంటే మంగళకరమైన వస్తువులు అని అంటే ఏమేమి వేయాలి? ఫస్ట్ గంగాజలం ఉంటే కొంచెం వేసి శుద్ధ జలం వేయండి. తరువాత పసుపు, కుంకుమ, గంధం, యాలకులు, ఒక పువ్వు, అక్షింతలు, డబ్బులు అంటే కాయిన్స్ అన్నమాట. ఒక రెండు కాయిన్స్ వేయొచ్చు, మూడు వేయొచ్చు, ఒకటి కూడా వేయవచ్చు. వేసి తర్వాత అందులో లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రం కూడా వేయవచ్చు, చిట్టిగాజు కూడా వేయొచ్చు. ఇవన్నీ మనకి మంగళకరమైన వస్తువులు ఏవైనా కూడా అమ్మవారికి కలసంలో మనం వేసి ప్రతిష్ఠించవచ్చు. అలాగే అమ్మవారి చిత్రపటం మనం పెట్టుకోవాలి. పసుపు గణపతిని చేసి పెట్టుకోవాలి. అమ్మవారి విగ్రహంతో చిత్రపటంతో పాటు విగ్రహం కూడా ఉంటే విగ్రహం కూడా పెట్టుకొని విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసుకొనవచ్చు. లక్ష్మీ అష్టోత్తరం కానీ మహాలక్ష్మి అష్టకం కానీ చదువుతూ మన విగ్రహానికి ఆ పంచామృతాలతో, పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో అభిషేకం చెయ్యవచ్చు. అలాగే ఒకవేళ విగ్రహం లేని వారు ఫోటోతో కూడా మనం పూజ చేసుకొనవచ్చు. మనకి అమ్మవారి ఒక్కరినే పెట్టకుండా వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా మనం పెట్టడం చాలా చాలా మంచిది. ఇద్దరిని కలిపి పెట్టి పూజించడం చాలా మంచిది అనమాట. ముందుగా షోడశోపచార పూజ చేసుకొని అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేసి తరువాత తోర గ్రంథి పూజ చేస్తారు. అయితే మనం ఫస్ట్ ఏం చేయాలి అని అంటే, ఒకవేళ చాలా మందికి షోడశోపచార పూజ అంటే పదహారు ఉపచారాలతో మనం పూజ చేయవలసి ఉంటుంది. ఆ పదహారు ఉపచారాలు కూడా మీకు రావు అనుకుంటే పంచోపచార పూజ చేయవచ్చు. పంచోపచార పూజ అనేసి అంటే ఏం లేదండి, మనం బొట్టు పెట్టడము, స్వామివారికి అమ్మవారికి గంధం పెట్టడము, బొట్టు పెట్టడము, దీపారాధన చేయడము, పువ్వులు పెట్టడము, నీరాజనం ఇవ్వడము, నమస్కారం ఇవ్వడము, నైవేద్యం ఇవ్వడము, వీటినే పంచోపచార పూజ అని అంటారనమాట. ఇవి కూడా మీరు చెయ్యవచ్చు. షోడశోపచార పదహారు ఉపచారాలు మాకు రావు తెలియవు అనుకుంటే పంచోపచార పూజ నిరభ్యంతరంగా చేసుకొనవచ్చు. అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామాలు కూడా అమ్మవారి ఉంటాయి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః అని మొదలవుతాయి. ఆ అవి మనం ఆ నూట ఎనిమిది నామాలు చదువుతూ మనం పూజ చేసిన తరువాత గ్రంథ అంటే మనకి తోరం కడతాం కదా, ఆ తోరానికి కూడా మనం పూజ చెయ్యాలన్నమాట. తరువాత ఇందుకోసం మనం ఎన్ని తయారు చేసుకోవాలి తోరాలనంటే మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ మనం తయారు చేసుకొనవచ్చు. మనం ఒకవేళ మూడు తయారు చేస్తే ఒకటి అమ్మవారికి తోరం సమర్పించాలి, ఇంకొకటి పూజను ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తున్నారో వారు కట్టుకోవాలి, ఇంకొకటి ముత్తైదువుకి కట్టాలి. ఒకవేళ ఐదు తోరాలు సిద్ధం చేశామనుకోండి, ఒకటి అమ్మవారికి, ఇంకొకటి పూజ వ్రతం ఆచరించిన వారికి, మిగతా మూడు ముత్తైదువులకి, అలా అన్నమాట. ఏదైనా అమ్మవారికి వ్రతం ఆచరించిన వాళ్ళకి ఒకటి ఒకటి తీసి మిగతావన్నీ కూడా మనం ముత్తైదువులకి కట్టవచ్చు. నేనైతే మూడు తోరాలే చేస్తాను. ఒకటి అమ్మవారికి, ఒకటి ఆ వ్రతం ఆచరించిన నాకు అనమాట, ఇంకొకటి ఎవరైతే ఫస్ట్ ముత్తైదువుగా వచ్చి తాంబూలం తీసుకుంటారో వాళ్ళకనమాట. అయితే ఈ విధంగా నేను తోరాలు తయారు చేస్తాను. మీరు తోరం ఎలా తయారు చేయాలి అనేది చాలా మందికి తెలియదు. కొంతమంది తోరాలు పెట్టకుండానే పూజ చేస్తారు. వరలక్ష్మి వ్రతానికి మెయిన్ తోరమే. మనకి తొమ్మిది అంటే వైట్ తెల్లదారపు ప్రీలు ఉంటాయి కదా, దారం తొమ్మిది పోగులుగా తీసి దానికి పసుపు రాసి తొమ్మిది ముడులు వేయాలి. ఒక ముడి మనం పువ్వుతో గాని మామిడాకు గాని తమలపాకు గాని ఏదో ఒకటి పెట్టి మనం ముడి వేయొచ్చు. ఒకవేళ తొమ్మిది చోట్ల కూడా పువ్వులతో గాని ఆకులు అదే తమలపాకు మామిడాకుతో గాని పసుపు కొమ్ముతో కానీ మనం ముడి వేస్తాము అనుకుంటే అలా కూడా వేయొచ్చు. లేదంటే ఒక పువ్వు పెట్టి మిగతా ఎనిమిది కూడా ముడులు వేసేయవచ్చు. ఇలా చేసి ఆ మనం తోరాలు తయారు చేసుకొని ప్రతి ముడి దగ్గర కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట.
ఇలా ఒక తోరం అమ్మవారికి కట్టాలి, మరొక తోరమేమో వ్రతం ఆచరించే వాళ్ళు కట్టుకోవాలి, మూడవది మిగతా ఒకవేళ మీరు ఇంకా ఎక్స్ట్రా చేసి ఉంటే అవి ముత్తైదువులకి కట్టవచ్చు. తర్వాత లక్ష్మీ అమ్మవారికి ఆవు నెయ్యి అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. మరొక విషయం ఏమిటంటే అమ్మవారికి మనం లక్ష్మీదేవి రూపు కొంటాం కదా, గోల్డ్ కలర్ the, గోల్డ్లోది మనం కాసు కొంటాం. కాసు అని మా సైడ్ కాసు అయితే అంటారు, లేదా రూపు అని అంటారు. అమ్మవారికి అది మనం పసుపు దారం తొమ్మిది పోగులు తీసి పసుపు రాసి అందులో ఈ యొక్క బంగారంతో కొన్న ఈ రూపుని వేసి అమ్మవారికి అలంకరణ చేస్తారు. ఒకవేళ మా స్తోమతకి మేము ఇప్పుడు కొనలేము అనుకుంటే లాస్ట్ ఇయర్ యూజ్ చేసిన దాన్ని పాలల్లో కడిగి మనం వెయ్యవచ్చు. లేదు మీ లాస్ట్ ఇయర్ కూడా కొనలేదు అనుకుంటే పసుపు కొమ్ముకు బొట్టు పెట్టి ఆ మనం ఆ దారం కట్టి అమ్మవారికి సమర్పించవచ్చు. మనం ఇది ఒక్కటే, మనం గోల్డ్ది కొనాలి వెయ్యాలి అనేది ఒక్కటి ప్రధానమైతే కాదు. దాని మీద ఆలోచించి మీరు వ్రతాన్ని స్కిప్ చేసుకోవద్దు. దయచేసి ఖచ్చితంగా వ్రతం చేసుకోవడానికి ప్రయత్నించండి. పసుపు కొమ్ముతో వేసుకున్నా కూడా అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద కలుగుతాయి. లక్ష్మీ అమ్మవారికి ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టం కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం మర్చిపోవద్దు. అలాగే ఆవు పాలతో చేసినటువంటి పరమాన్నం కానీ పాల పాయసం కానీ తప్పకుండా నివేదించాలి. వీటితో పాటు మీ శక్తి కొలది ఏమైనా పదార్థాలు చేసి అమ్మవారికి నివేదించుకుంటాము అనుకుంటే అదంతా మీ ఇష్టం అన్నమాట. తరువాత కొబ్బరికాయ, అరటిపళ్ళు, దానిమ్మ గింజలు, చెరుకు రసం అమ్మవారికి చాలా ప్రీతికరం అన్నమాట. తర్వాత వీలు ఉంటే వీటన్నిటిని కూడా ఇంకేమైనా మీరు చేసుకోవాలి అనుకుంటే వాటన్నిటిని చేసుకొని ప్రసాదాలను నైవేద్యంగా అమ్మవారికి నివేదించండి. తర్వాత మీ అందరూ కూడా స్వీకరించవచ్చు. వ్రత కథను తప్పకుండా చదువుకోవాలి. వ్రత కథను చదువుకునేటప్పుడు అక్షింతలు చేతిలో పట్టుకొని కథ పూర్తి అయిన తరువాత కథ పూర్తిగా విని ఆ అక్షింతలను అమ్మవారి పాదాల దగ్గర సమర్పించాలి. తరువాత నీరాజనం ఇవ్వాలి. నీరాజనం పంచ పంచ నీరాజనం అంటే పంచహారతి అంటారు కదా, ఐదు ఒత్తులతో ఐదు దీపాలు వెలిగించి హారతి ఇచ్చి తర్వాత కర్పూర హారతి ఇవ్వాలన్నమాట. అమ్మవారికి పంచహారతి అంటే చాలా ఇష్టం. మీకు ఒక విషయం చెప్పాను కదా నేను మొదట్లో, మీకు ఏం చెయ్యాలి అనేది నేను ఖచ్చితంగా మీకు లాస్ట్ లో ఒక రెమెడీ చెప్తాను అని కూడా చెప్పాను కదా. అది ఏమిటి అని అంటే మనకి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మన మీద కలగాలి. ఖచ్చితంగా అమ్మవారు మా ఇంట్లో కొలువుండాలి. ధనానికి కానీ ఆరోగ్యానికి కానీ ఐశ్వర్యానికి కానీ మాకు ప్రతీది, నా పిల్లలకి విద్య కానీ సౌభాగ్యం కానీ ఏదైనా అష్టలక్ష్ములు మా ఇంట్లో కొలువుండాలి అని అంటే ఖచ్చితంగా ఈ పని చేయాలన్నమాట. ఇది నేను చెప్తున్నది కాదు, మనకి ఆ పెద్దలు, శాస్త్రాలు చదివినటువంటి వాళ్ళు, పండితులు, తర్వాత ప్రసంగాలు ఇస్తారు కదా, ప్రసంగాలు ఇచ్చే వాళ్ళు కూడా చెప్తున్న మాట అనమాట. ప్రతి వరలక్ష్మి వ్రతానికే కాదు, ప్రతి శుక్రవారం కూడా మనం ఇది చేయాలి. ఒకవేళ ప్రతి శుక్రవారం మేము చేయలేము అనుకునేవారు కనీసం శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శుక్రవారాలు వినా చేయండి. varalakshmi vratham రోజు మాత్రం కంపల్సరిగా కంపల్సరిగా మనం చేయవలసిందే. అయితే ఏం చెయ్యాలి అని అంటే, మీరు ఖచ్చితంగా అమ్మవారి ముందు మొత్తం పూజా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత కూర్చొని అష్టలక్ష్మి స్తోత్రం ఉంటుంది, తర్వాత కనకధార స్తోత్రం ఉంటుంది, అలాగే లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది, అలాగే మహాలక్ష్మి అష్టకం ఉంటుంది. వీటిని మహాలక్ష్మి అష్టకం, అష్టోత్తర శతనామావళి, మహా అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం, లక్ష్మీ సహస్రనామం, వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా అమ్మవారి ముందు కూర్చొని అక్షింతలు చేతిలో పట్టుకొని తప్పనిసరిగా తప్పులు లేకుండా చదవాలి. అలా ఒకవేళ మీకు చదవడం రాదు అనుకుంటే చదివే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనైనా వచ్చి కూర్చొని చదవమని చెప్పి మీరు అక్షింతలు పట్టుకొని కూర్చోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో తప్పులు లేకుండా చదవాలి. ఆ చదివేటప్పుడు మీరందరూ కూడా వింటూ అక్షింతలు చేతిలో పట్టుకొని వినాలి. చదివిన తరువాత మొత్తం ఇవన్నీ చదువుకున్న తరువాత, ఇవన్నీ చదవడానికి నాకు తెలిసైతే అరగంట కూడా పట్టదు. ఎందుకంటే అరగంట అరగంట ఇంకా ఎక్కువ చదివించండి. ఒక అరగంట సమయం అమ్ అమ్మవారి ముందు కూర్చొని చదివించండి. ఇలా చేయడం వలన మళ్ళీ సంవత్సరం varalakshmi vratham వచ్చే వరకు కూడా అమ్మవారు మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తూ ఉంటారు. ఇది మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఈ రెమెడీ ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి. ఇలా పూజ పూర్తయిన తరువాత సాయంత్రం పునః పూజ చేసుకొని ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. అయితే అమ్మవారికి ఇరువైపులా కూడా మనం ఏనుగులను పెట్టడం మర్చిపోవద్దు. ఉపవాసం ఉండవలసిన అవసరం అయితే లేదు. అమ్మవారికి నివేదించిన ప్రసాదం మనం తీసుకోవచ్చు. ఆ రోజు పగలంతా కూడా నిద్ర చెయ్యకూడదు. రాత్రి మనం నేల మీదే పడుకోవాలి. ఎందుకు అని అంటే తోరం ఉంటుంది కదా, మనం సాయంత్రం పునః పూజ అయిన తర్వాత తోరం మనం కట్ అమ్మవారి తోరం తీస్తాం కదా, ఆ తోరం మనం కట్టుకుంటాం కదా మధ్యాహ్నం, అది ఉంటుంది మన చేతికి. ఎందుకంటే మనం మరుసటి రోజు శనివారం వరకు కూడా తోరం మెడలో వేసుకునే కాసు తీయము కాబట్టి మనం నియమాలు పాటించాలి. నాన్ వెజ్ అది తినకూడదు, నేల మీదే పడుకోవాలి. తరువాత ఆ రోజు మనం ఖచ్చితంగా చెప్పులు అనేవి వేసుకోవద్దు. అమ్మ తలకి నూనె రాయవద్దు. అలాగే గోర్లు, చేతి గోర్లు చాలా మంది ఏంటంటే నోట్లో పెట్టి తీస్తూ ఉంటారు. అలా కూడా అసలు చేతి గోర్లను తెయ్యకూడదు, తలకి ఆయిల్ పెట్టకూడదు. ఇలా మనం ఆచరిస్తూ అమ్మవారి యొక్క నైవేద్యం తీసుకొని అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుంటూ మనం ఆ రోజంతా గడపవచ్చు. అయితే మనం ఈ తోరం మెడలో వేసుకున్న కాసు ఎప్పుడు తీయాలి, ఎప్పుడు వరకు ఉంచాలి అనేసి అంటే శనివారం మనం తెల్లవారుజామున లేచి పూజ చేసుకొని అమ్మవారికి ఒక్కసారి బెల్లం ముక్క నివేదన చేసి హారతిచ్చి మనం ఈ తోరం కాసు తీయాలండి. లేదు అనుకున్నట్లయితే మనం ఇంకొక మూడు రోజులు ఐదు రోజులు ఉంచుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నియమాలు వర్తిస్తాయి. మనం నేల మీదే పడుకోవాలి, భూస భూశయనమే చేయాలి, చేతి గోలు తీయకూడదు, తలకి ఆయిల్ పెట్టకూడదు, నాన్ వెజ్ అనేది తినకూడదు, ఆ చెప్పులు వేసుకోకూడదు. ఇటువంటి నియమాలన్నీ వర్తిస్తాయి. కాబట్టి మనం శనివారం తెల్లవారుజామున మనం స్వామి ఎప్పుడైతే అమ్మవారిని కదుపుతామో అప్పుడే మనం ఇవి తీసేయాలన్నమాట. మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో ఒక్కొక్క బిట్గా కూడా మనం చేయడం జరిగింది. మొత్తం అంతా కలిపి మీకు వివరంగా ఒక దగ్గర పొందుపరచాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాము. మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటాను. మీరు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్ లో అడగవచ్చు. అడిగిన వెంటనే నేను చూసిన వెంటనే మీకు నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.